నాకు తెలిసిన ఒక సహోదరి, మా సరిత వాళ్ళ స్నేహితురాలు అన్నమాట. కరీంనగర్ దగ్గరలో వాళ్ళ ఊరు అన్నమాట. వాళ్ళు అందరూ కలిసి చదువుకున్నారు. ఆమె ద్వారా నాకు కూడా పరిచయం అన్నమాట. వాళ్ళు దేవుణ్ణి తెలుసుకున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నారు. నమ్ముకున్న తర్వాత మంచిగా భక్తిలో సాగుతూ ఉంది. డిగ్రీ వరకు చదివింది అనుకుంటా నేను. చదివిన తర్వాత ఒక సంబంధం కోసం చూడన్నా అని నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండేది. ఎన్నో డౌట్లు ఫోన్ చేసి నన్ను అడుగుతూ ఉండేది, క్లారిటీ తీసుకుంటూ ఉండేది. భక్తిలో బాగా ఎదుగుతున్న మంచి యవనస్తురాలు. ఆమెకి సంబంధం కోసం నేను కూడా కొంత ట్రై చేశాను, కానీ వర్కౌట్ అవ్వలేదు. వర్కౌట్ అవ్వలేదంటే దొరకలేదు. మంచి మంచి బిలీవర్ కావాలి, మంచి భక్తి పరులు కావాలి కదా. అయితే కొంతకాలానికి లేటుగానే ఒక సంబంధం వచ్చిందని ఆమె నాకు ఫోన్ చేసి చెప్పింది అనమాట. మంచిదమ్మా అని అంటే వాళ్ళు దేవుడిని నమ్ముకుంటారంటే, చర్చికి వెళ్తున్నారంట, ఇది ఇది అని చెప్తే ఇంకా మంచిదే కదమ్మా, చేసుకోలాగైతే దేవునికి స్తోత్రం అనుకున్నాం, మంచి సంబంధం వచ్చింది అనుకున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకున్న 20 రోజులకి విషయం అర్థమైంది ఏంటంటే, ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనిలో మగవాని లక్షణాలు ఏమీ లేవన్నమాట. సంసార ధర్మానికి పనికిరానటువంటి ఒక వ్యక్తి అన్నమాట. మోసం చేసి అమాయకురాలైన ఆమెని పెళ్లి చేసుకున్నాడు. పాపం వాళ్ళకున్నదంతా పేదవాళ్ళైనా సరే వాళ్ళు ఇవ్వగలిగినంత అడిగినంత కట్నం ఏదో బాధలు పడి తిప్పలు పడి వాళ్ళు కట్నం ఇచ్చారు. మోసం జరిగిపోయింది. ఆమె జీవితం ఎటు కాకుండా అయిపోయింది. సంబంధం వచ్చిందని ఆనందపడ్డాం. మంచి విశ్వాసి, నిష్కల్మషురాలు, మంచి భక్తిపరురాలు, కానీ చూస్తేనేమో ఇలా జరిగిపోయింది. విషయం ఎవరు చెప్పలేదు, మోసం చేసి పెళ్లి చేశారు. ఇప్పుడు ఎదుటివాడి తల్లిదండ్రులు అత్తమామలు ఎందుకు చెప్తారు ఆ విషయం? ఆడ పిల్లోడికి పెళ్లి కావటమే చూస్తారు తప్ప ఎదుటోళ్ళు ఏమో నాశనం అయిపోతే వాళ్ళకేంటి, వాళ్ళ అబ్బాయికి పెళ్లి జరిగిందా లేదా అనేది చూసుకుంటారు. కానీ నిజం ఎవరు చెప్పలేదు, మోసపోయింది. అప్పుడు ఒకరోజు నాకు ఏడుస్తూ ఫోన్ చేసింది అనమాట. అన్నా ఇలా జరిగిపోయిందన్నా అని బాగా ఏడుస్తూ ఉంది. ఏం చేయాలన్నా నాకేం అర్థం కావట్లేదన్నా, నా జీవితం ఇలాగ అయిపోయింది, ఇట్లా అన్యాయం జరిగిపోయిందన్నా, నాకు ఎవరు చెప్పలేదన్నా, ఇప్పుడు విడాకులు తీసుకోవచ్చా మనం అని అడిగింది. ఏం చేయాలన్నా, ఎట్లా వెళ్ళాలన్నా, విడాకులు మనం తీసుకోవచ్చు, బైబిల్ వాక్యానుసారంగా మనం అలాగ చేయొచ్చా అని అడిగింది.
కాబట్టి ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే, విడాకులు క్రైస్తవులైన మనం తీసుకోవచ్చా? ఆమెకు నేను చెప్పాల్సినటువంటి సమాధానం చెప్పాను. దాని తర్వాత మరి ఆ మనస్తాపంతో ఆమె ఇంకెప్పుడు ఫోన్ చేయలేదు. మరి ఏం జరిగిందో ఏంటో ఇప్పటి వరకు మనకు తెలియదు అసలు. ఆ కాంటాక్ట్ కూడా మన ఫోన్ మార్చడం వల్ల ఆ నెంబర్ కూడా పోయింది, ఇంకా నెంబర్ దొరకకుండా పోయింది. వాళ్ళది ఎక్కడో దూరంగా ఉండిపోయింది, చాలా దూరం తెలంగాణలో. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తు చేయాలి, గుర్తు చేసుకోవాలి. క్రైస్తవులైన మనం అందరం చాలా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవులైన వారు విడాకులు తీసుకోవచ్చా? ఏ కారణం బట్టైనా, ఏ కారణం చేత అయినా సరే విడాకులు తీసుకోవచ్చా? వివాహం అనేది చాలా పవిత్రమైనది, అది పవిత్రమైనటువంటి కార్యం. ఒకసారి హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చూస్తే అందరికీ తెలిసిన మాటే, పెళ్లి కార్డుల మీద కూడా ఈ మాట రాస్తారు. 13:4 హెబ్రీ పత్రికలో ఏముంది? వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వేశ్యాసంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. వ్యభిచారులకు వేశ్యలకు దేవుడు తీర్పు తీరుస్తాడు. నువ్వు వ్యభిచారివి వేశ్యవిగా మారకుండా ఉండాలి అని అంటే నువ్వు చక్కగా వివాహం చేసుకోవాలి. వివాహం అనేది దేవుని దృష్టిలో చాలా పవిత్రమైన కార్యం, ఎంతో పరిశుద్ధమైనటువంటి కార్యం, అన్ని విషయాల్లో ఘనమైన కార్యం అంటది. భూమి మీద జరిగే అన్ని విషయాలలో ఒక ఘనమైన కార్యం ఒకటి ఉంది అని అంటే అది వివాహమే. దేవుడు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ అది. వివాహం అనే వ్యవస్థ దేవుడు ఏర్పాటు చేశాడు. ఏదేను తోటలో అవ్వను ఆదామును చేసిన తర్వాత దేవుడు వాడికి పెళ్లి చేశాడు. వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఉండమన్నాడు. వాడిని ఆశీర్వదించాడు దేవుడు. ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించమన్నాడు. మీరు పిల్లల్ని కని ఆ పిల్లల చేత ఈ భూగ్రహాన్ని నింపండి అన్నాడు. మీ గర్భం ఫలించాలని ఆయన ఆశీర్వదించాడు. వివాహం అనేది దేవుడు ఏర్పాటు చేసిన వ్యవస్థ. ఏదో ఒక మనిషో ఏదో ఒక నాయకులో పెట్టినటువంటి వ్యవస్థ కాదు ఇది. ఎవరో ఏర్పాటు చేసిన సాంప్రదాయం కాదు ఇది. దేవుడు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ. దేవుడు ఏర్పాటు చేసిన వ్యవస్థ చాలా పవిత్రమైనది. ఏ రోజైతే వివాహం జరుగుతుందో, ఒక పురుషునికి ఒక స్త్రీకి ఏ రోజైతే వివాహం జరుగుతుందో అప్పటి వరకు ఇద్దరుగా ఉన్న వ్యక్తులు ఇక మీదట ఇద్దరు కాదు, వాళ్ళు ఒక్కరే. వాళ్ళు ఒక్కరే అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఒకసారి మనం ఆ మాటను చూద్దాం. మనం మత్తయి సువార్త 19వ అధ్యాయం, దయచేసి తీయండి. మత్తయి సువార్త 19వ అధ్యాయము 3 నుంచి చాలా చక్కగా ఈ అధ్యాయంలో యేసు ప్రభు వారే డైరెక్ట్గా వివాహ వ్యవస్థను గురించి కొన్ని విషయాలు చెప్పాడు.
పరిసయ్యులు
పరిసయ్యులు ఆయనను శోధింపవలెనని ఆయన యొద్దకు వచ్చి, ఇదిగో ఆయన శోధించాలని ఆయన దగ్గరకు వచ్చి ఏమడుగుతున్నాడు చూడండి.
శోధింప ఆయన యొద్దకు
ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడగగా, ఎవరిని అడిగారో తెలుసా అండి?
పురుషుడు అని అడుగగా,
వీళ్ళు వచ్చి యేసు ప్రభు వారినే డైరెక్ట్గా. కారణం ఏదైనా కానివ్వండి, ఏ కారణం చేతనైనను ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యకు విడాకులు ఇవ్వటం న్యాయమా అన్యాయమా నువ్వు చెప్పని యేసు ప్రభు వారిని అడిగారు. అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నాడు తెలుసా అండి? ఆయన అడుగుగా ఆయన అంటున్నాడు, సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెననియు, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరముగా ఉందురని చెప్పెననియు మీరు చదవలేదా? ఎప్పుడైతే ఒక పురుషుడు ఒక స్త్రీని వివాహం చేసుకుంటాడో ఆ క్షణం నుంచి వాళ్ళకి ఇద్దరు కాదు, ఏక శరీరమే. అందుకే ప్రతి పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి భార్యను హత్తుకుంటాడు, భార్యని ప్రేమిస్తాడు. ఎందుకంటే ఏక శరీరం, అది ఒకటే శరీరం, ఒకటే శరీరం. ఇప్పుడు యేసు ప్రభు వారు సంఘాన్ని ప్రేమించి సంఘాన్ని రేపు వివాహం చేసుకోబోతున్నాడు కదా. సంఘ కన్యకను యేసు ప్రభు వారు రేపు వివాహం చేసుకోబోతున్నాడు కదా. సంఘం ఎత్తబడిన తర్వాత పెళ్లి కుమార్తెను వివాహం చేసుకోబోతున్నాడు కదా. ఆ పెళ్లి కుమార్తెను వివాహం చేసుకోవడానికి యేసు ప్రభు వారు తండ్రిని, పరలోకంలో తండ్రి వక్షస్థలాన్ని విడిచిపెట్టి, తండ్రి రొమ్మును విడిచిపెట్టి ఈ లోకంలో తన భార్య కోసం ప్రాణాలు ఇవ్వడానికి వచ్చాడు యేసు ప్రభు వారు. దానికి సాదృశ్యమే పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచిపెట్టి భార్యను హత్తుకుంటాడు. అక్కడ యేసు ప్రభు వారు తండ్రి సింహాసనాన్ని విడిచిపెట్టి వచ్చి తన భార్యను హత్తుకోవటం కోసం, తన భార్యను వివాహం చేసుకోవటం కోసం ఈ లోకంలో మన కోసం ప్రాణం ఇచ్చాడు ఆయన. ఏక శరీరం యేసు ప్రభు వారు, మనం ఏక శరీరం. సంఘం అనే శరీరానికి శిరస్సు యేసు ప్రభు. శిరస్సు వేరు, శరీరం వేరా? శిరస్సు శరీరం అంతా కలిసి ఒకటే కదా. మన మొండెం వేరు, తలకాయ వేరా? అంతా కలిసి ఒకటే శరీరం. మొండెం సంఘం అయితే తల ఎవరు? యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు సంఘం కలిసినది ఒక శరీరమే. అలాగే పురుషుడు స్త్రీ వివాహం చేసుకున్నప్పటి నుంచి వాళ్ళకి ఇద్దరు కాదు. బైబిల్ గ్రంథం చెప్తుంది, దేవుని చట్టం చెప్తుంది, వాళ్ళు ఇద్దరు వ్యక్తులు కారండి. కనిపించడానికి నీకు ఇద్దరు కనిపిస్తారు కానీ వాళ్ళు ఒక్కళ్ళే.
వాళ్ళు ఏక శరీరం అంటున్నాడు యేసు ప్రభు వారు. కాబట్టి 6వ వచనంలో, కాబట్టి వారికను ఇద్దరు కాక, మళ్ళీ చెప్తున్నాడు చూడండి, వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు. దేవుడు జతపరిచినటువంటి వారిని దేవుడే వాళ్ళని ఏక శరీరంగా చేస్తే, వివాహ వ్యవస్థను ఆయన పరిశుద్ధపరిస్తే, ఘనపరిస్తే, ఒకే శరీరాన్ని నువ్వు విడగొట్టేస్తున్నావంటే ఒకే శరీరాన్ని రెండు ముక్కలు చేస్తున్నావు అన్నమాట. ఒకే శరీరాన్ని నీవు రెండు, వాళ్ళిద్దరూ ఒకటే, ఇంకా రెండు శరీరాలు కావవి. దేవుడు జత చేసి ఒక్క శరీరంగా మారిస్తే మీరు వాళ్ళని వేరు చేయటానికి, విడాకులు ఇవ్వటానికి అసలు మీరెవరు అంటున్నాడు ఆయన. అలా అనగానే అక్కడ ఆ ప్రశ్న, ఆ సమాధానం వినటువంటి ఆ పరిసయ్యులకు ఏమని వెంటనే ఇంకొక ప్రశ్న అడిగారు యేసుప్రభు వారు. ఏమని అడిగారంటే వాళ్ళు, అందుకు వారు, అలాగైతే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడుమని మోషే ఎందుకు ఆజ్ఞాపించినని వారు ఆయన్ని అడుగగా, మరి అలాగైతే నువ్వేమో విడదీయొద్దు, విడదీయటానికి మీరెవరు, వాళ్ళిద్దరు ఒకటే శరీరం, ఇది దేవుడు ఏర్పాటు చేశాడని మీరంటున్నారు కదా, మరి మోషే ధర్మశాస్త్రంలో ఆజ్ఞ ఏమని ఇచ్చాడు?
అందుకు వారు అలాగైతే పరిత్యాగ
ఒకవేళ నీకు భార్య ఇష్టం లేకపోతే కావాలంటే నువ్వు ఆమెని విడాకుల పత్రం ఒకటి రాసిచ్చి సంతకాలు పెట్టి మీరిద్దరు ఒకరికొకరు ఒప్పుకొని మాకిద్దరికి అంగీకారమే అని ఒప్పేసుకొని సంతకాలు పెట్టి ఒక లెటర్ ఇచ్చి నీ భార్యను నువ్వు విడాకులు ఇవ్వచ్చు అని మోషే చెప్పాడు కదా. మరి మోషే అట్లా రాశాడు కదా, మరి దీనికి నీ సమాధానం నువ్వేమో అసలు విడగొట్టొద్దు అంటున్నాడు, మోషే ఇట్లా చెప్పాడు కదా అని అన్నందుకు అప్పుడు యేసుప్రభు మళ్ళీ సమాధానం చెప్తున్నాడు. ఏమని
మీ హృదయ కాఠిన్యమును బట్టి,
చెప్పమ్మ, చదమ్మా.
మీ హృదయ కాఠిన్యమును బట్టి
మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చెను గాని ఆది నుండి అట్లా జరగలేదు అసలు అంటున్నాడు యేసుప్రభు వారు.
మీ భార్యలను విడనాడ ఆది నుండి
మీ హృదయ కఠినం, మీరు ఎంత చెప్పినా వినట్లేదు. ఏహే అసలు ఆమెకు నాకు అసలు పంచాయతీ వద్దండి, ఆమె నాకు అసలు వద్దే వద్దు, అన్ని విషయాల్లో గొడవైన ఆమె నాకు సహకరించట్లేదు, ఆమె అంటే నాకు అసలు ఇష్టమే లేదు, ఇష్టం చచ్చిపోయింది, ఆమె నేను కలిసి కాపురం చేయటం కష్టం, అన్నిటి దగ్గర గొడవే, ఏది కూడా మరి సమాధానం లేదు మా ఇద్దరికి అని మీరు ఇక ఆమెను విడిచిపెట్టాల్సింది. నాకు ఆ భార్య వద్దు, నేను అవసరం నేను చచ్చిపోతాను, ఊరేసుకుంటాను, కింద పడేసి చచ్చిపోతాను కానీ ఆ భార్య నాకు వద్దు అని మొండికేసి కూర్చుంటున్నారు. కాబట్టి మీ హృదయంలో మార్పు రావట్లేదు. కానీ మీరు కఠినలో మూర్ఖులుగా మారిపోయారు. కాబట్టి మీ హృదయ కాఠిన్యాన్ని ఎరిగినటువంటి మోషే, సర్లే విడాకులు ఇచ్చిన చావండి, కానీ ఒక లెటర్ రాసి మీ ఇద్దరు సంతకాలు పెట్టాను, అది తీసుకొని చావండి, ఏం చేయను మరి? ఆ భార్య వద్దే వద్దంటే ఈయన, నాకు వద్దే వద్దంటే ఆయన, మరి సంసారం ముందుకు సాగేది ఎట్లాగా? ఈ పంచాయతీ తెగేది ఎట్లాగా? కాబట్టి మీసారి మీరు చావండి సరే తీసుకోండి, కానీ తీసుకునే ముందు ఇద్దరు సంతకాలు తీసుకొని ఒక లెటర్ ఇచ్చి విడాకుల లెటర్ను అప్లై చేసి దాన్ని సంతకాలు పెట్టి అప్పుడు మీరు విడాకులు తీసుకొని ఇంకేం చేద్దాం సావండి పోండి అని ఆయన చెప్పాడను. కానీ ఆది నుంచి అట్లా లేదు, అది మీరు మారట్లేదు కాబట్టి చెప్పాడు, కానీ అసలు ఆజ్ఞ కూడా లేదు అని యేసుప్రభు వారు ఖరాఖండిగా అక్కడ చెప్పాడు. చెప్పి ఇంకో మాట చెప్పాడు, మోషే చెప్పినప్పుడే చెప్పాడు, సరే మీరు విడాకులు తీసుకోండి, కానీ అబ్బాయిలు ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఇప్పుడు నాకు నా భార్య బోరు కొట్టింది, నాకంటే ఆమె అంటే నాకు ఇష్టం లేదు, ఇప్పుడు నేను విడిచిపెట్టేస్తాను, ఏ కారణం లేకుండా నిష్కారణంగా విడిచిపెట్టేస్తే కలవదు. ఆ విడిచిపెట్టేది అసలు విడిచిపెట్టకూడదు, కానీ మీరు మారట్లేదు కాబట్టి నాకు వద్దంటున్నారు కాబట్టి ఒకవేళ ఆమె ఏదైనా పాపం చేస్తే, జారత్వం చేస్తే, తప్పు చేస్తే ఆ సందర్భంలోనే తప్ప ఇంకైతే చిన్న చిన్న కారణాలు సాకులు చెప్పి మీరు ఆమెను విడిచిపెట్టే మాత్రం కుదరదు, దానికి మాత్రం నేను ఒప్పుకోను. మీరు విడాకులు ఇస్తే మారట్లేదు కాబట్టి మీ మనసులు విడాకులు ఇచ్చుకోండి, కానీ ఆమెను మాత్రం ఏదైనా తప్పు చేసి వ్యభిచారమో దొంగతనం ఎట్లాంటి ఆ జారత్వమో చేసినదైతే మాత్రమే ఆ కారణం ఒక్క కారణం చేత మాత్రం మీరు తీసుకోవాలి తప్ప ఎట్లా పడితే అట్లా తీసుకోవడానికి లేదు. నాకు అన్నం వండట్లేదండి, సరిగా చూసుకోవట్లేదండి, విడాకులు ఇస్తాంటే కుదరదు. పక్కింట్లో దొంగతనం చేసిందండి, ఈ భార్య నాకు వద్దంటే కుదరదు. నన్ను తిడుతుందండి, కొడుతుందంటే నేను వదిలేస్తుంటే కుదరదు. ఒకే ఒక కారణం ఉండాలి, ఏంటి? ఈమె నన్ను విడిచిపెట్టి పరాయి పురుషునితో తిరుగుతుందండి, వ్యభిచారం చేస్తుందండి, జారత్వం చేస్తుందండి, నేను చూశానండి, దానికి సాక్ష్యాలు ఉన్నాయండి. అలాంటి సాక్ష్యాలు ఉన్నప్పుడు మాత్రమే. ఎందుకని? నాకు వద్దే వద్దు అంటున్నావు కాబట్టి అందుకోసం మోషే చెప్పాడు, కానీ అసలు దానికి కూడా ఇవ్వకూడదు అన్నాడు యేసుప్రభు. అక్కడ కింద అంటున్నాడు చూడండి, మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారం చేయుచున్నాడు అన్నాడు యేసుప్రభు. వ్యభిచార కారణం ఏం లేదు, కానీ వేరే కారణం చేత నువ్వు ఆమెను విడిచిపెట్టి వేరొక స్త్రీని వివాహం చేసుకున్నావు అనుకో, నువ్వు వ్యభిచారివి అయిపోతావు. ఇక నువ్వు వ్యభిచారివే. నీ భార్యను విడిచిపెట్టాను, వేరొక స్త్రీని వివాహం చేసుకున్నావు అని అంటే నువ్వు వ్యభిచారి అయిపోయినట్టే లెక్క. అంత మాత్రమే కాదు, ఏమని విడిచిపెట్టావు అమాయకురాల్ని, ఇప్పుడు ఏమని వేరే వాడు ఎవరైనా చేసుకున్నావు అనుకో, వాడు వ్యభిచారే మళ్ళా.
మరి వాక్య జ్ఞానం ఉన్నోడు ఇప్పుడు ఏమో భక్తి పరురాలు వేరే వాళ్ళు చేసుకోవాలంటే ఆడు కూడా భక్తి పరుని చూసుకుంటారుగా. మరి వాడు చేసుకోవాలంటే వాడు వాక్యాన్ని పాటించేవాడైతే, ఆజ్ఞ ప్రకారం నడిచేవాడైతే, విడవబడిన దాన్ని వివాహం వాడు, అక్కడ చెప్తున్నాడు యేసుప్రభు వారు, విడవబడిన దాన్ని పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారం చేయుచున్నాడు. మరి విడవబడిన దాన్ని ఎవరు చేసుకుంటారు? చేసుకుంటే వ్యభిచారం అయిపోతుంది కూడా ఎవరు చేసుకోరు. ఆమె జీవితం అటు ఇటు కాకుండా అలాగే ఒంటరిగానే మిగిలిపోయే ప్రమాదం. ఇద్దరు భార్యాభర్తలు విడిపోతే వ్యభిచార కారణమును బట్టి కాక వేరే ఏ కారణం బట్టి విడిపోతే ఆమె వేరొకరిని చేసుకున్నా అది వ్యభిచారం అయిపోతుంది, ఇతను వేరే ఆమెను చేసుకున్నా వ్యభిచారం అయిపోతుంది. ఆ వ్యభిచారం వారితో బ్రతికి సంసార ధర్మాన్ని జరిగిస్తున్నంత కాలం వాళ్ళు చేస్తున్నదంతా పరిశుద్ధమైన కార్యక్రమం కాదు, మొత్తం వ్యభిచారమే. బ్రతికినంత కాలం చేసినంత వ్యభిచారమే. వాళ్ళ వ్యభిచారాలు ఆ లిస్టు పెద్ద పర్వతం, మహాపర్వతం అయిపోద్ది. దానికి క్షమాపణ కూడా ఉండదు. ఏదైనా ఒక తప్పు చేస్తే పశ్చాత్తాపడి కన్నీరు గార్చి ఇంక చేయనయ్యా తప్పు అయిపోయింది అని కాళ్ళ వెళ్ళ పడితే దేవుడు క్షమిస్తే వదిలేస్తాడు. కానీ నువ్వు వేరే భార్యనే తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నావు అని అంటే ఆమెతో బ్రతుకున్నంత కాలం ఇది ఒక రోజుతో పోయేది కాదు, ఆమెతో బ్రతుకున్నంత కాలం నువ్వు చేసేదంతా వ్యభిచారమే. దానికి ఇంకా క్షమాపణ ఉంటుంది. ఈ రోజు ఒప్పుకున్నావు, మళ్ళీ రేపు మీరిద్దరు కలిసి మంచిగా ఉండాలి కదా, సంసార ధర్మం నడపాలి కదా, అదంతా వ్యభిచారం కిందకే వస్తుంది. అందుకే యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే, పాత నిబంధన కాలంలో ఉన్న వారికి మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం ప్రకారం ఒకవేళ మీ హృదయాలు కఠినమైతే, ఆమె కూడా ఏదైనా వ్యభిచార కారణం ఉంటే అట్లాంటి సందర్భాల్లోనే మీరు విడాకుల పత్రం ఇచ్చి వదిలేయమన్నాడు. కానీ క్రొత్త నిబంధన చట్టంలో క్రైస్తవ సంఘంలో మనకు ఆ చట్టం కూడా లేదు. ఎట్టి పరిస్థితుల్లో నీ భార్య వ్యభిచారం చేసినా కూడా నువ్వు క్షమించాల్సిందే, వేరే మార్గమే లేదు. నువ్వు నచ్చ చెప్పుకోవాల్సిందే. అసలు వ్యభిచారం ఎవరు చేస్తారు? తప్పులు ఎవరు చేస్తారు? వాక్యంలో సరిగా లేని వాళ్ళు, దేవుని భయం సరిగా లేని వాళ్ళు, భక్తి సరిగా లేని వాళ్ళని. అంటే నీ భార్య భక్తిలో నువ్వు పెంచలేకపోయావు, దేవుని మందిరంలో నడిపించలేకపోయావు, దేవునికి ఇష్టడైన బిడ్డగా ఆమెను నువ్వు మార్చలేకపోయావు. ఒకవేళ నీ భర్త అలాంటి వాడైతే నువ్వు భర్తను అలాగ మార్చలేకపోయావు. కాబట్టి తప్పు ఇటువైపున కూడా ఉంటుంది. నువ్వు చిన్నగా నచ్చ చెప్పి ఇది తప్పు, ఇది పాపం, ఇది మనకు తగదని నీ భర్తకి చెప్పాలి. యేసయ్య మనల్ని క్షమించడు, ఇది మనం ఏంటి, మనం రక్షణ పొందుకున్న వాళ్ళం, మన సాక్ష్యం ఏమైపోతుంది, ఇలాంటి నీచమైన కార్యాలు చేస్తే దేవుడు మనల్ని శిక్షిస్తాడని నచ్చ చెప్పుకొని నువ్వు ఆ పనులు మానేసి ప్రభు మార్గంలో నడిచే విధంగా నువ్వు నచ్చ చెప్పుకోవటం తప్ప వేరే మార్గమే లేదు. విడాకులు ఇచ్చేస్తాననే ఆలోచన భార్యకు రాకూడదు, నేను వదిలేస్తాననే ఆలోచన భర్తకు కూడా రాకూడదు. కొత్త నిబంధన చట్టం ఇది ఒప్పుకోదు. పాత నిబంధన చట్టంలో అలాగ జరిగి ఉంటే జరిగి ఉండవచ్చు, అది కూడా వాళ్ళ కాఠిన్యతని బట్టి చెప్పాడు తప్ప అసలు అక్కడ కూడా లేదు ఆజ్ఞ. కరెక్ట్గా చెప్పాలంటే యేసుప్రభు వారు చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఎందుకని మీరిద్దరు ఒక శరీరం, విడిపోవటానికి కుదరదు. ఇంకా నీ భార్యను మంచి దారిలో నడిపించుకోవాల్సిన బాధ్యత భర్తకు ఉంటుంది, భర్తను మంచి దారిలో నడిపించుకోవాల్సిన బాధ్యత భార్యకు ఉంటుంది. నీ భర్త రక్షణ పొంది మారు మనసు పొంది యేసయ్యలో నడిచి కొంతకాలమైన తర్వాత పరస్త్రీతో తిరుగుతున్నాడు, పాపం చేస్తున్నాడు తెలిసిందనుకో, నువ్వు విడాకులు తీసుకోవడానికి కుదరదు. ఇంకా నువ్వు అతన్ని నచ్చజెప్పి యేసయ్య దగ్గరికి మందిరానికి తీసుకుని రావాల్సిందే. లేకపోతే పదే పదే కుటుంబ ప్రార్థనలు నీ కుటుంబంలో జరిపించు, ప్రార్థనలు పెట్టించు, దైవజనుని పిలుచు, మాట్లాడించు, సంఘ మధ్యలో తీసుకురా, సంఘం చేత చెప్పించు. ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలి. అంతేకాని నా భర్త తిరుగుబోతు కాబట్టి, నా భర్త వ్యభిచారి అయిపోయాడు కాబట్టి వ్యభిచారులు మరి విడాకులు ఇచ్చేయచ్చని బైబిల్ గ్రంథం చెప్తున్నట్టు చెప్పట్లేదు. బైబిల్ గ్రంథం అది పాత నిబంధనలో మోషే చెప్పింది, క్రొత్త నిబంధనలో అసలు చెప్పబడలేదు. అది ఎట్టి పరిస్థితులు విడాకులు ఇవ్వడానికి కుదరదు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ అది. ఓ ఏక శరీరంగా ఉన్నారంతే. ఇప్పుడు అలా విడిచిపెట్టాలనుకుంటే, చేసిన ప్రతి పాపాన్ని విడిచిపెట్టాలనుకుంటే యేసు ప్రభు వారు దృష్టిలో మనం ఎన్ని తప్పులు చేసి ఉంటాం. మన పరమ పురుషుడు, మన భర్త అయినటువంటి యేసుక్రీస్తు వారు, ఆయన దృష్టిలో మనం ఎన్ని పాపాలు చేసి ఉంటాం, ఎన్ని నేరాలు చేసి ఉంటాం. మనల్ని ఎన్నిసార్లు క్షమించడానికి కొన్ని కోట్ల సార్లు క్షమించాడు. మనల్ని కూడా ఒకేసారి విడాకులు ఇచ్చేసి ఇంకా ఈ వ్యక్తిని నేను కంప్లీట్గా విడిచిపెట్టేస్తున్నాను అనుకుంటే మన గతి ఏమైపోను, అగ్నిగుండానికి వెళ్ళిపోతాం. కానీ యేసు ప్రభు వారు మనల్ని విడిచిపెట్టలేదు. భార్యను ప్రేమించమన్నాడు. భార్యలేమో భర్తకు లోబడి వినయ విధేయులై బ్రతకాలన్నాడు. క్రొత్త నిబంధన చట్టం చాలా పకడ్బందీగా ఉంది. కాబట్టి క్రైస్తవులందరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలి. వ్యభిచారం కారణం దొరికితే విడిచిపెట్టొచ్చు అని బైబిల్ లేదు. బైబిల్ అలాగా నీ హృదయం కఠినమైనదా, నువ్వు కఠినురాలువా చెప్పు. మరి కఠినులకు మోషే అలా చెప్పాడు, కానీ యేసు ప్రభు అలా చెప్పలేదు, దాన్ని సమర్థించలేదు. ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టడానికి వీల్లేదయ్యా, వాళ్ళది ఒకటి శరీరం అని చెప్పగానే ముఖాలన్నీ మరి బల్బుల్లా మాడిపోయినాయి అన్నమాట. ముఖాల్లో నీరు లేదన్నమాట, సంతోషం లేదన్నమాట, ముఖాలన్నీ పీకిపోయినాయి అన్నమాట. విచిత్రంగా చూస్తున్నారు. అప్పుడు ఒక విచిత్రమైన ప్రశ్న అడిగారు యేసుప్రభు వారు. ఏమడిగారు చూడండి ఒకసారి 10వ వచనంలో. ఇదంతా చెప్పింది ఎవరితో యేసుప్రభు వారు చెప్పండి?
ఆయన శిష్యులు
ఇదంతా ఇప్పుడు దాకా చెప్పుకొచ్చిన మాటలన్నీ ఎవరితో చెప్పాడు చెప్పండి?
పరిసయ్యులు.
పరిసయ్యులతో. ఎవరితో చెప్పాడు చెప్పండి? అంటే ధర్మశాస్త్రాన్ని నిష్ఠగా ఫాలో అయ్యే పరిసయ్యులకు చెప్పాడు. పక్కన శిష్యులు కూడా ఉంటారుగా. యేసుప్రభు వారు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన పక్కన ఎవరు ఉంటారు చెప్పండి? శిష్యులు కూడా ఉంటారు. ప్రశ్న అడిగింది శిష్యులా పరిసయ్యులా? పరిసయ్యులు. ఇదంతా అడిగింది పరిసయ్యులు. అయితే శిష్యులు అడుగుతున్నారు చూడు. ఇప్పుడు శిష్యులు ఏమంటున్నారు తెలుసు? 10వ వచనంలో ఆయన శిష్యులు భార్యాభర్తలకుండు సంబంధము ఇట్టిదైతే పెళ్లి చేసుకొనుట యుక్తము కాదని ఆయనతో చెప్పిరి. ఈ మాటకు అర్థం ఏంటో చెప్పండి.
వామ్మో, భార్యాభర్తలకు ఉండే సంబంధం ఇట్లాంటిదా? ఒక్కసారి చేసుకుంటే ఇంక జీవితాంతం ఆమెతోనే గడపాల్సిందేనా? నచ్చకపోయినా, బోరు కొట్టినా, ఇష్టం లేకపోయినా ఆమెతో జీవితాంతం సంసారం చేయవలసిందేనా? కలిసిమెలిసి ఉండవలసిందేనా? విడిచిపెట్టడానికి కుదరదా? కనీసం వ్యభిచారం చేసినా విడిచిపెట్టడానికి కుదరదా? ఇడాకులు ఇవ్వటం కలవదా? ఇంక అట్టయితే ఇంకెందుకు పెళ్లి చేసుకోవటం? ఏమండి ఒకసారి ఆలోచించండి. ఆ మాట చదివినప్పుడు నాకు అసలు ఏంది ఇట్లా మాట్లాడారేంటి అనిపించింది. ఇంకెట్టయితే పెళ్ళి ఇంక వేస్ట్లే అనుకున్నా అంటే అర్థం ఏంటంటే ఇడిచిపెడదామని, ఇష్టం వచ్చిన మనుషులు చేసుకొని ఇష్టానుసారంగా విడిచిపెడదాం అనుకున్నారు ఏంటి వీళ్ళు? అవునా ప్రభు, అలాగైతే మంచి భార్యను చేసుకొని నేను ఆమెతో జీవితాంతం కలిసిమెలిసి ఉంటా అనాలి కదా. అట్లా వా మట్నా ఒక్కసారి చేసుకుంటే ఇడిచిపెట్టాం, అసలు ఇడాకులు ఇవ్వటం కూడా కుదరదా? ఇంకెందుకు మరి పెళ్ళి? ఆ మాట ఎవరంటారు? ఎందుకు మరి పెళ్ళి అంటే ఒక భార్యతో ఉండవా మరి నువ్వైతే? జీవితాంతం ఆమెతో సంసారం చేయవా? అంటే ఇష్టానుసారంగా మార్చుకుంటూ ఒక 10 మందిని చేసుకుంటే బాగుండేదని ఎక్స్పెక్ట్ చేసినట్టున్నారు. ఇంకంటే పెళ్ళి వద్దని చెప్పలేదు ఆయన, వీళ్ళేమని ఇంకంటే పెళ్ళి ఎందుకు? ఎందుకని చేసుకుంటే చచ్చినట్టు జీవితాంతం ఉండాలి ఆమెతోని. ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు, ఎంత దుర్మార్గమైన ఆలోచన ఇది. అట్టయితే ఇంక పెళ్ళి ఎందుకు? వాళ్ళు ఆ మాట మళ్ళీ చూద్దాం. వాళ్ళు ఏమంటున్నారు? ఆయన శిష్యులు భార్యాభర్తలకు సంబంధం ఎట్టిదైతే పెళ్లి చేసుకునటం యుక్త మంచిది కాదయ్యో అని ఆయనతో చెప్పారు. అందుకు ఆయన అనుగ్రహం నొందిన వారు తప్ప మరి ఎవరునూ ఈ మాటలు అంగీకరింపరు. ఇది ఎవరు పడితే వాళ్ళకి అర్థమయ్యే మాటలు కాదు. ఏంటి ఆ మాట అంటే వాళ్ళిద్దరు ఒక శరీరమే, దేవుడు వాళ్ళు ఒక శరీరంగా చేశాడు. దేవుని అనుగ్రహం వాళ్ళు ఉండాలి నేను చెప్పే మాటలు నీకు అర్థం కావాలంటే అన్నాడు ఆయన. అట్టయితే వివాహం వద్దులే, మంచిది కాదులే పెళ్లి చేసుకోవడం అనే నిర్ణయానికి వాళ్ళు వచ్చారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, భార్యకు విడాకులు ఇవ్వటం నూతన నిబంధన చట్టం ప్రకారం క్రైస్తవులకు అసలు ఆ నిబంధన అసలు ఆ కాలమే లేదు. విడాకులు ఇచ్చే అసలు క్వశ్చనే లేదు. అందుకే ఏం చేయాలో తెలుసా? చేసుకోబోయే ముందే చాలా జాగ్రత్తగా ఆచితూచి మంచి విశ్వాసిని, దేవుడంటే భయం భక్తులు కలిగిన వ్యక్తిని వివాహం చేసుకోవాలి. అందచందాలు చూసి మోసపోవద్దు, బ్యాంక్ బ్యాలెన్స్లు చూసి మోసపోకూడదు, ఉద్యోగాలు చూసి మోసపోకూడదు, ఆస్తిపాస్తులు వెనకాతల ఆస్తిపాస్తులు ఫుల్గా ఓ దమ్మిగా ఉన్నాయని మాయలో పడిపోకూడదు. అలా పడిపోతే నీ భర్త ఎటువంటి వాడో 2-3 సంవత్సరాలు 5-6 సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత నీకు తెలిస్తే చచ్చినట్టుగా నువ్వు అతనితో కాళ్ళ దగ్గర పడి ఉండాల్సిందే. విడాకులు ఇవ్వటానికి కుదరదు. నూతన నిబంధన చట్టం ఒప్పుకోదు, యేసయ్య ఒప్పుకోడు, బైబిల్ గ్రంథం ఒప్పుకోదు అసలు.
ఆ తప్పు జరగకముందే నువ్వు పరిశీలన చేసుకో. ఇప్పుడు ఒక పొలం కొనాలనుకున్నప్పుడు ఆ పొలం మంచిదా కాదా మీరు పరిశీలన చేసుకుంటారా? అసలు చూడకుండానే మా పొలాన్ని చోట ఒక ఎకరం ఉందండి అని ఇంటి దగ్గర బేరం పెట్టేస్తారా? ఏం చేస్తారు మీరైతే? పొలం ఇల్లు చూస్తారా? గట్లు చూస్తారుగా, ఇటుపక్క ఇటుపక్క దారి, ఇటు ఎటు దారి, ఇటుపక్క ఎవరిది, ఇటుపక్క ఎవరిది, ఇందులో పట్టా భూమి ఎంత, హద్దులేంటి, ఇక్కడ అసలు ఏ పంట పండిద్ది, ఇది ఎర్రమట్ట, నల్లరేగడి మట్ట, ఇసుక నేల, బంక మట్ట, దీంట్లో ఎన్ని పంటలు పండే, అసలు ఇక్కడ కాలువ అసలు మంచి నీళ్ళు వస్తాయా, ఇక్కడ బోరు బాగు పడుద్దా, ఇవన్నీ చూసుకుంటారు కదా మీరు. అసలు ఇది ఎవరి పేరు మీద ఉంది, అంతకుముందు ఎవరి పేరు, దీని అడంగలు ఏంటి, దీని వెనకాల ఎవరున్నారు, అసలు ఇతనిదేనా, ఇతను కొట్టేసిందా, తాత ముత్తాతలతో వచ్చిందా, వేరే దగ్గర నుంచి కొన్నారా, దానికి సంబంధించిన పత్రాలు, ఇవన్నీ చూస్తారో చూడండి మీరు. ఒక పొలం, పంట పండే పొలానికే ఇన్ని ఎంక్వైరీలు చేసి మరి తీసుకుంటే, మరి ఇవన్నీ చూసినప్పుడు వివాహం అనేది నూరేళ్ల పంట. మరి దానికి వెనక ముందు చూసుకోరా? చూసుకోరా అంటే లోకంలో ఉన్న వ్యక్తులు ఒకవేళ చూస్తే స్టేటస్లు చూసి, ఆస్తులు చూసి, ఉద్యోగాలు చూసి, డబ్బులు చూసి, అందచందాలు చూసి, ముక్కు ముఖం చూసి ఇస్తే ఇవ్వచ్చు కాక. మరి మనం మనం ఏం చేయాలి? మనం ఏం చూడాలండి? అతను భక్తిపరుడా, ప్రార్థనాపరుడా, ఏ సంఘానికి చెందినవాడు, ఏ సహవాసంలో కొనసాగుతున్నవాడు, అతని ప్రార్థనా జీవితం ఎలాగుంది, మారు మనసు ఎప్పుడు పొందాడు, అతను సువార్తలో సహకరించే వ్యక్తేనా, అతని యాటిట్యూడ్ ఏంటి, అతను ఎవరితో సహవాసం చేస్తున్నాడు, ఏమంటే అతని సాక్ష్యం ఏంటి, అతని రక్షణ సాక్ష్యం ఏంటి, ఇతనికి మన పిల్లని ఇస్తే ఇతనితో పాటు పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాడా, లేకపోతే ఇద్దరు గట్టగట్టి నరకానికి పోతారా, ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకోకుండా ఈ రోజుల్లో చాలామంది మనోళ్ళు కూడా ఆస్తుపాస్తులు చూసి, అందచందాలు చూసి ఎర్రగున్నాడా నల్లగున్నాడా అంట. వీళ్ళమ్మాయి నల్లగా ఉన్నా కూడా ఎదుటోడు ఎట్టుండాలి తెలుసా? తెల్లగా ఉండాలి. వీళ్ళమ్మాయి బొగ్గులాగా నల్లగా ఉన్నా కూడా ఎదుటోళ్ళు ఎట్టుండాలా? ఎర్రగా ఉండాలి. వీళ్ళమ్మాయికి ఏ ఉద్యోగ సజ్జం లేకపోయినా ఎదుటోడు మాత్రం పెద్ద ఉద్యోగం ఉండాలి. మీరు చెప్తే నవ్వుతారండి. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, మా అత్తగారు ఊళ్ళో మంగాపురంలో ఒక ఆయన ఉన్నాడు. ఆ పేర్లు మనం చెప్పకూడదు. వాళ్ళ అమ్మాయి కోసం ఒక సంబంధాన్ని చూస్తున్నారు. అత్తమామలు ఇద్దరు చచ్చిపోయి ఉండాలి, తోటి కోడళ్ళు ఎవరు ఉండకూడదు, వాళ్ళ భర్త యొక్క చెల్లెళ్ళు అక్కలు ఎవరు ఉండకూడదు, ఇంట్లో చాకరీ చేయించుకునే ముసలోళ్ళు ఎవరు ఉండకూడదు, అంతా చచ్చిపోయి ఉండాల.
తక్కువ కట్నమే తీసుకోవాలా, వాడికి పెద్ద ఉద్యోగం ఉండాలి, వాడి మంచి ఆస్తిపాస్తులు ఉండాలి, ఇంట్లో అమ్మగారికి వండి పెట్టాలి తప్ప అమ్మగారు వాళ్ళకి వండి పెట్టదు. ఇలాంటి వాళ్ళు చూస్తున్నారండి. మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే సమాధానం చెప్పండి, మేము చెప్తాం. అత్తమామలు ఉండకూడదు, వాళ్ళకి చాకరీ చేయదంట, వాళ్ళు చచ్చిపోయి ఉండాల. ఏమంటే ఇట్లాంటి ఇది చూస్తున్నారు. వేస్తారండి ఎవరన్నా? అది మీరు కూడా అలా చూస్తున్నారా? మీ పిల్లలకి ఏం చూడాలి? ఇగో భక్తి, భక్తి చూడాలి. పరలోకం అండి శాశ్వతం. ఇవన్నీ ఏముందండి, 4 రోజులు కళ్ళు మూస్తే అయిపోద్దండి ఈ లోకం. ఇది కాదు శాశ్వతం, పరలోక రాజ్యం శాశ్వతం. నీ బిడ్డలు పరలోకాన్ని రావాలని కోరుకో, అది అసలైన జ్ఞానంగా ఆలోచించడం అంటే. నీ బిడ్డ సుఖపడటం కాదు. ఎందుకు ఇంత మనం డీప్గా ఆలోచించాలంటే, ఇగో తర్వాత ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు ఒక సహోదరి చెప్పాను కదా, పాపం ఎంత బాధపడుతుందంటే, విడాకులు చేసుకోవడానికి ఏమో కుదరదు, అటేమో అన్యాయం జరిగింది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కారణం ఏంటి? వాళ్ళ తల్లిదండ్రులు చూశారు, చాలా లేట్ చేశారు, సంబంధం రావట్లేదని వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు నమ్మేశారు. కాబట్టి మనం మన బిడ్డలను వివాహం చేసేటప్పుడు చాలా జాగ్రత్త.